నేను వెయిట్ చేస్తావా సార్ మీకోసం అంటే సార్ టైమ్ ఎంత సార్ ఇప్పుడు వన్ ఓ క్లాక్ అంత సార్ ప్రొడ్యూసర్స్ వన్ ఓ క్లాకా అవును సార్ మళ్ళీ వన్ ఓ క్లాక్ తెలుసుకోవచ్చాడా అవును సార్ మీ ప్రమోషన్ సార్ ఎందుకు సార్ तो सिनेमा करके हीरोइन वाला सर और ड्रेस चेंज चेंज ओए लेट सर पल भर मान दीजिए सर प्लेक्सीडेट सोशल थैंक यू सर ओके सर स्टूडेंट सर माइक विल हेल्प सी ओके सर और मॉर्निंग में भी वर्कलेस सी फिर ओके ओके सुपर यो हाय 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 यो द बॉयज सर हेलो हाउ आर यू हाय He is. He is not a person. Yeah. Sir, cult sir? Crazy sir. Cra- Crazy na Insane naa? No. <laughs> cult okay, emotion sir. Haa. But, naran lan di? Pogodan dani. Haa. Lave naran ante. Loo chesa sir. Adi, vipul chus din. I rastar Tell me, was working this gentleman? me. It was amazing sir. I mean, uh, I didn't expect that I'd get a chance to work with yes,

నిమం ఏం అనుకోలేదు సార్ అది ఇప్పుడు అందరూ చెప్తున్నారు అదే అలా అంటున్నారు సౌండ్ సార్ టీటల సార్ స్పాక్ ఇన్ ది మీకు యు పై నుంచి స్పార్క్ అంటే నేను గల్లా కలిసినగా సార్ మేము ఎప్పుడో కలిసిాం ఒకసారి కలిసిాం నేను ముందు థియేటర్లో కలిసిాం ఆ కల్టడి చెప్పారు కదా ఆ కల్టడి అగ్రెసివ్ ఉంటారా అమేజింగ్ మీ మదర్ టంగ్ ఏ కుర్క్ కుర్క్ యా తెలుగు కన్నడ ఏ కుర్క్ లాంగ్వేజ్ తక్

ఏమో తెలుగు మహిళా ఫ్రెండ్స్ తో మాట్లాడి మాట్లాడి మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఇలాంటి అమ్మ ఎవరు దొరకలేదు నాకు మాట్లాడి మాట్లాడి నేర్చుకునే నాకింత బాగా మాట్లాడతారు ఇంగ్లీష్ లో చూడండి సార్ ఏ టైటిల్ ఉన్నా ఏదో ఒక వెరైటీ ఏదో మ్యాజిక్ ఉంటా ఉంది ఏంటి సార్ ఇట్లా హౌ హౌ ఇస్ దట్ ఏంటి అలా అనుకుని పెడతారా ఏంటి ఆ ఎమోషన్ ఏం లేదు సార్ అది మన ప్రాబ్లమ్స్ ఏమంటే చిన్న బడ్జెట్ లో చేస్తున్నాము పెద్ద హీరో ఎవరు లేరు ప్రొడక్షన్ కంపెనీ లేదు మనము ఆడియన్ ఎలా పిలిస్తే ఇలా ఏమో ఒక టైటిల్ పెట్టి ఒక ఒకేమో పోస్టర్ పెట్టి తిచ్చుకొని వస్తే ఏంట్రా ఇలా టైట్లు పెట్టా చూద్దాం అది పెట్టే టైట్ హెచ్ టూ ఓ నేనే ఎయిట్ సార్ అది అయిన తర్వాత ఇది అయిపోయింది సార్ అయిన తర్వాత హోమ్ అయిన తర్వాత తర్వాత అలా వచ్చేసింది అది ఏం నేను ప్లాన్ చేసి రాదు టైట్ అవ్వ సో ఇప్పుడు టెన్ ఇయర్స్ అలా చేస్తున్నాను అంటున్నారు అంటే నాకు తెలిసి ఫస్ట్ లాట్ ఆఫ్ ఆడియన్స్ ఆవియస్లీ వెయిటింగ్ ఫ్రూ కానీ నాకు తెలిసి ఈ సినిమా చాలా మంది డైరెక్టర్ వెయిట్ చేస్తున్నారు సార్ అవును సార్ నాకు రిషబ్ తో మాట్లాడాను రిషబ్ తో చెప్పాడు ప్రశాంత్ చెప్పాడు సందీప్ గారు చెప్పారు రామ్ గోపాల్ వర్మ చెప్పారు అందరూ యూఐ గురించి మాట్లాడుతూనే ఉంటారు సార్ ఎందుకు తెలుసా చెప్పండి ఏం అని వాళ్ళు డిసైడ్ చేసేసి ఈ థాట్ ఎలా వస్తుంది సార్ మీకు ఇలాంటి సినిమాలు తీయాలని ఏంటి సార్ ఇది అంటే ఇప్పుడు డిస్టోపియన్ ఫ్యూచర్ లో అంటే నేను టూ థౌసండ్ థర్టీ గురించి సినిమాలు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీరు ట్వంటీ ఫిఫ్టీ గురించి సినిమాలు తీసు లేదు సార్ అలాంటి ఏం లేదు ఇది ఒక్క సీక్వెన్స్ అంటే వస్తుంది సార్ ఇది హోల్ ఫిలిం కాదు ఓకే మీరు ఇంకోగా యు వరల్డ్ అని ఇచ్చేసామో దాంట్లో వేరేలాగే ఉంటుంది ఓకే ఒక అమ్మాయి ఒక ట్రోల్ సాంగ్ అని వచ్చింది అది వేరేలాగే ఉంటుంది అది అలా ఇది ఒక పార్ట్ అంతే సార్ కొంచెం గ్యాప్ ఎక్కువ ఇదొచ్చింది కదా ఇది చూసి ఇలాగే ఉంటుంది of different, <laughs> of, uh, different things <laughs> tell me the story ui story in <laughs> if i knew i would have definitely told you <laughs> i cannot predict it also కోసమ నిం జరుతుందా కొడత్రీ and tell do and i don't want to predict it also it's pretty much like my life that's all <laughs> that's how it work

ఇప్పుడు సార్ కొంచెం కొంచెం ఎందుకు చేస్తారు అంటే కొంచెం టైర్డ్ అయ్యాలి కదా సార్ మీరే నాకు What is one day on set with him like? One day on set, I get to see him as actor and as a director. So that's a win win situation for me. Uh, he's amazing. He keeps running around everywhere. He wears his costume, becomes an actor, uh, does his scene, and then runs to the monitor and see what, if any changes have to be done. Uh -huh. So he's running around and working 24 into 7. Sir, is the uh first time director, hero, -huh. to work

హీరోస్ టుస్ జనరేషన్ దోఅప్ ఐడియాలజీస్ యువర్ ఫిలాసఫీ సో మచ్ హు యోర్ టువ్ నౌ ఐ టేక్ ే అండ్ ఐఎమ్ స్మగ్లింగ్ ఫర్ మదర్ సో థ్యాంక్ యూ సచ్ అవర్ అండ్ సచ్ I hope we do. Likewise, other, I wish you all the very best. Likewise, good. thank, thank you. you, sir. Thank you so much. You is here.